Anakapalli జిల్లాలో దీపు అనే ట్రాన్స్జెండర్ని అతి కిరాతకంగా హత్య చేయడంతో ఎక్కడికక్కడ అంటే ఏ జిల్లాకి జిల్లాకి ఇప్పటికే ట్రాన్స్జెండర్ రోడ్డు ఎక్కే పరిస్థితి కనబడింది. మనం క్లియర్గా చూడొచ్చు. ఏవైతే కాకినాడ జిల్లా కాకినాడలో ఈరోజు సాయంత్రం ఏవైతే అంటే ప్రతి అంటే ఈ దీపు అనే ఎవరైతే ట్రాన్స్జెండర్ అతి కిరాతకంగా హత్య చేశారు, అటు ఎవరైతే దోషిని కఠినంగా శిక్షించాలి, ఖచ్చితంగా ఎవరైతే దోషిని ఉరిశిక్ష వేయాలంటూ ట్రాన్స్జెండర్స్ రోడ్డు ఎక్కే పరిస్థితి కనబడింది. ప్రస్తుతం మన వద్ద కొంతమంది ట్రాన్స్జెండర్ ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం చేసే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఏంటి మీరు రోడ్డు ఎక్కడానికి కారణం ఏంటి?
అందరికీ నమస్కారం అండి. మీడియా సహోదరులకు నమస్కారం. మేమందరం కాకినాడ కమ్యూనిటీ అండి, హిజ్రాలం. మొన్న 19వ తారీఖుని Anakapalli లో మా కమ్యూనిటీ నెంబర్ దీపుని అతి కిరాతకంగా నరికి చంపాడండి బన్నీ అన్న ఒక వ్యక్తి. ఆ వ్యక్తి అర్జెంటుగా వాడిని ఉరి తీయాలండి, ఉరి తీయాలి. సాటి దీపుకి ఇంట్లో ఒక భర్తగా ఉండి సహజీవనం చేస్తూ అతి కిరాతకంగా నరికాడు. మాకేం వద్దండి, మేము ఒక కన్న తల్లి తండ్రులకు పుట్టిన వాళ్ళమే. మాకు న్యాయం చేయండి అయ్య గారు. మీడియా సహోదరులు, రాజకీయవేత్తలు ఎవరైతే ఉన్నారో మా మన్నపు వినండి. ఇలాంటి ఘోరం ఇంక ఎవ్వరికి జరగకుండా ఆ నిందుడికి శిక్ష పడేలాగా మీరు చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను అయ్యగారు.
అది ఎలా హత్య చేయడానికి కారణం ఏంటి? ఇలా ఇంతలా హత్య చేయడానికి కారణం ఏంటి?
ఏమండి, నిన్న జరిగింది హత్య. మండిపోతాం, ప్రేమను కోరుకుంటాం. మా దగ్గర డబ్బు తింటారు, మమ్మల్ని శారీరకంగా వాడుకుంటారు, మా మనసును చూసి మమ్మల్ని లొంగదీసి మా ప్రాణాలు తీసుకుంటున్నారు, మా డబ్బు వాడుకుంటున్నారు, మా జీవితాలను నాశనం చేస్తున్నారు. ఈ రోజు హత్యలు జరిగాయి, నిన్న హత్యలు జరిగాయి, రేపు జరిగాయి, ఇలా ఎన్ని హత్యలు జరుగుతాయి? మాకు న్యాయం చేయాలి. ఈ రాజకీయవేత్తలు ఎవరైతే ఉన్నారో, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మాకు న్యాయం జరగాలి. We want, we want, we want, we want, we want. వాడికి హత్య జరగాలి, వాడి కండ కండాలుగా జరపాలి, వాడి కండ కండాలుగా నరకాలి. వాళ్ళని కండ కండాలుగా నరకలేనప్పుడు మాకు అప్పచెప్పండి. మా హింసా సైనికులు అందరూ వాడిని ఏం చేయాలని చేస్తారు.
చెప్పండి, మీ ప్రధాన డిమాండ్ ఏంటి?
మనుషులండి, మనుషులు చంపుతున్నారు ఇలాగ అన్యాయంగాని.
అదే న్యాయస్థానం ఒక స్త్రీకి ఒక పురుషుడికి కూడా ఎలాగైతే సమాన న్యాయం చేస్తున్నారో మాకు కూడా ఇజ్రాయల్కి ట్రాన్స్జెండర్లు కూడా సమాన న్యాయం చేయాలి. మేము కూడా సొసైటీలో సర్వ హక్కులు ఉన్నాయి, మాకు కూడా అందరికీ సమానమైన హక్కులు అది స్వేచ్ఛగా మేము అనుభవించడానికి మేము రాజ్యాంగంలో మేము కూడా ఒక స్త్రీ పురుషుడు ఎలాగున్నాడో అలాగే ట్రాన్స్జెండర్ అయినా మేము కూడా సమానంగా వారితో పాటు మేము కూడా అదే దిశ చట్టం వచ్చింది లేడీస్కి, మరి మాకు కూడా చట్టాలు ఉన్నాయి, ఆ చట్టాలు ఉన్నాయి.
మాకు కూడా పౌరసత్వ హక్కు ఉంది, మేము కూడా జాబులు చేస్తాం, అన్ని రంగాల్లో ముందుకు వెళ్తున్నాం మేము.
ఆ చట్టాల ద్వారా మమ్మల్ని కూడా ముందుకు తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారు అలాగే గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారికి విన్నతిస్తున్నాము. మీరు మాకు సపోర్ట్గా ఉండి మాకు ఎప్పుడు ఆ బన్నీకి సరైన శిక్షను మీరు విధింపజేయాలని మేము కోరుకుంటున్నామండి.
అని చెప్పండి. ఇప్పుడు Anakapalli జిల్లాలో అంత కిరాతకంగా మూడు ముక్కలు అంటే మొండు అలాగా చెయ్యి ఒకవైపు, అంటే మొత్తం అంటే ముక్క ముక్కగా చేశారు. అంటే ఈ ఘటన అంటే ఎంత కిరాతకంగా చేయడానికి ప్రధాన కారణం ఏంటి?
ఇంత కిరాతకంగా అబ్బాయి బిహేవ్ చేయడానికి అది తనకే తెలియాలి. నిజంగా సహజీవనం చేస్తూ ఈ విధంగా ఒకవేళ ఇష్టం లేకపోతే వదిలేయవలసింది, వదిలేసి ఎవరికాళ్ళు బ్రేకప్ చెప్పుకొని విడిగా విడిగా బ్రతికితే అది ఎవరు అడుగురు, ఎవరు చేయరు. కానీ ఇంత కిరాతంగా క్రూర మృగంగా చంపి, ఉరివేసి చంపి ముక్కలుగా నరికి ఆ విధంగా అది ఎలా అంటే చూడండి, ఒక అమ్మవారిని అష్టదిశలు విసిరేస్తే ఆవిడ ఎలా విశ్వరూపాన్ని చూపించి ఈరోజు వెలుగుతుందో, దీపు కూడా అదే విధంగా న్యాయం జరగకపోతే ఎన్ని జిల్లాలు అయితే ఉందో అన్ని జిల్లాల నుంచి కూడా అందరు కమ్యూనిటీ పీపుల్స్ ఆగేదే లేదు, తగ్గేదే లేదు. మేము చెప్తున్నామండి ఈ ముఖంగా మాకు జస్టిస్ కావాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నామయ్యా, మాకు జస్టిస్ కావాలి. ఎలా అంటే ఉరిశిక్ష తీసినా తక్కువే. ఆ బన్నీ అలియాస్ దుర్గాప్రసాద్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని ఉరిశిక్ష తీసినా తక్కువే. ఆ యొక్క వ్యక్తి యొక్క జీవితాన్ని చూసి ప్రతి మంది బుద్ధి తెచ్చుకోవాలి. ఇలా చేసి ఒక ట్రాన్స్ మహిళను కానీ ఒక సాధారణ మహిళ మీద కానీ మనం చేయి వేస్తే మన జీవితాలు ఎలా ఉంటాయని ఆ యొక్క బన్నీని చూసి బుద్ధి తెచ్చుకునే విధంగా మన ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నామండి.
అందరికి చూసాం ఏవైతే కాకినాడ జిల్లా కాకినాడలో అంటే ప్రతి జిల్లాలోనే ట్రాన్స్జెండర్స్ అయితే ఈరోజు రోడ్డెక్కే పరిస్థితి కనపడింది. అయితే కాకినాడలో ఎవరైతే ట్రాన్స్జెండర్స్కి అంటే దీపుకి అతి కిరాతకంగా హత్య చేశారో తక్షణమే దీపుని హత్య చేసిన బన్నీని ఉరిశిక్ష చేయాలి, ట్రాన్స్జెండర్కి న్యాయం చేయాలని చెప్పి ఎవరైతే ట్రాన్స్జెండర్స్ కోరే పరిస్థితి కనపడుతుంది. ఇదే కొంత తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, Kakinada జిల్లా కాకినాడ నుంచి.